ఒక్కోసారి అటు కూడా పెట్టు, నాకు అవి చూసినట్టు. ఖరాబు చేయకుండా. హలో హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తారు? నేనైతే నిన్న వరాలు స్టార్ట్ చేసిన అని చెప్పినా కదా. అగో ఈ మడి మొత్తం నిన్న మూడు గంటలకు స్టార్ట్ చేసి ఐదు గంటలకు అయితే కంప్లీట్ చేసిన అనమాట. మంచిగా తీసిన, వెరీ గుడ్. ఇగో ఈరోజు అయితే నా బాధ చూడలేక ఇగో మా ఇంట్లో అయితే మా పెద్ద ఆయన పెట్టిర్రు. ఇక మా పెద్ద ఆయన వరాలు ఇస్తానికి అయితే వచ్చిండు చూడండి ఫ్రెండ్స్, వరాలు ఇస్తుండు. ఇంకా పెద్ద ఆయన తీస్తుండు. ఇంకా పెద్ద ఆయన నాకు కొంచెం తేడా అనమాట. పెద్ద ఆయన చూడండి ఎంత నీట్గా తీస్తుండో. ఈ పెద్ద పెద్ద వరాలు కదా. ఇంకో పెద్ద ఆయన ఇట్లా తీస్తుండు. పెద్ద ఆయన అడుగుదాము ఎంత కష్టం ఉంటుందో. మనమేమో ఇప్పుడిప్పుడే ట్రైనింగ్ అనమాట, ట్రైనింగ్ చేస్తున్నాం వరాల మీద. ఓకేనా ఫ్రెండ్స్, అందరు తిన్నారా? ఏమేం కూరలు? పెద్ద ఆయన అడుగుదాం ఎట్ట తీస్తారు వరాలు, ఏం సంగతి. పెద్ద ఆయనకైతే నీళ్ళు ఒక బాటిల్ తీసుకొచ్చిన. పెద్ద ఆయన నీళ్ళు
మళ్ళా రాలే
తిన్నావా పెద్ద ఆయన? అన్న ఏడు పోయిండు?
నా అనపర్తి పోతాను పోయి రారా ఇద్దరు పోయి
అన్నపర్తి పోయినారు. ఆహా, ఆ నుంచి తీసినావుగా పెద్ద ఆయన వరం.
అమ్మ కంచుకో
అవునుగా, అటు అయ్యే పోయిందిగా. ఇక ఈ పక్క తీస్తే అయిపోతుంది పట్టిగా. పెద్ద మేడి పోయింది, నాటుకు పోయిందా?
నాటు పోయి
ఈ వరాల గట్టిగా వస్తుందా పెద్ద ఆయన?
గట్టిగా వస్తుందా
కష్టమే ఈ వరాలు తీసుడైతే.
కష్టం అంతా రాయే పారుడిగా మరి ఆ మూల కాక ఈ దాకా రాలే పారుడిగా మరి కొట్టి కొట్టి మెత్త కొట్టుకొట్టి
అక్కడ అంతా రాయే ఉంది పెద్ద ఆయన, అటు సైడ్ రాయే ఉంటుంది. కొట్టుకురా. నేను తీసిన వరాలు మళ్ళీ చూస్తానంటిగా, మంచిగా తీసిందా? తీసినా కానీ ఇట్లా క్రాస్ తీయొస్తుంది నాకు.
చక్క తీసాం ఇక్కడ తీసాం ఆడ తీసావా పోయి ఇందా కొట్టుకొచ్చి
ఇల్లు తీయలే పెద్ద నేను, ఆ మీది మళ్ళీ తీసిన.
కోటే తీసినట్టు కోసి ఇంకా తీసిండు మళ్ళీ మళ్ళీ గాంచి గాడి తీసిండు మళ్ళీ తీసి మళ్ళీ తీసింది మళ్ళీ మళ్ళీ చెక్కొచ్చిన
ఈ నుంచి ఇడికి ఆయనే తీసిండు. గిత తీసిండు, ఇక నా వల్ల కాదని పోయిండంటే. చెప్తాను పట్టు. ఎంత ఇస్తారా అన్నాడు మామయ్య మరి నీకు పైసలు?
మళ్ళీ వరం పెట్టేటప్పుడు వరం పెట్టేటప్పుడు దానివాడు ఉంటే మంచిగా పొందుతుంది పాలు కూడా
ఇట్లా ఉండాలి నా సాల్వాడి లెక్క. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇట్లా ఉండాలట వరాలు. నాకు ఇట్లా తీయరాక స్ట్రేట్గా కొట్టుకొచ్చిన మా పెద్ద ఆయన చూపిస్తుండు. మళ్ళీ నెక్స్ట్ టైం పెద్ద ఆయన తీసుకొచ్చుకొని ఇద్దరం కలిసి తీస్తాం అనమాట.
మరి తినొచ్చు పెద్ద అన్నం పెట్టుకురానా?
తినొస్తా.
సరే, ఇంకా టైం కాలేగా, జరునాకు ఇప్పుడు పదకొండున్నర అయింది టైము. నీళ్ళు ఈడ పెట్టినా మళ్ళీ బాటిలు
ఆడబెట్టు.
అటు అటు పెడతలే అటు సైడ్. ఎన్ని ఎకరాలు తీస్తావు పెద్ద నువ్వు పోతే చేతన అవుతుందా?
ఆన్ చేస్తావా? బుగ్గేది రెండు రెండు ఎకరాలు నాలుగు రోజులు తీసిన, తీసి పెట్టిన.
అమ్మా తీసి మళ్ళీ పెట్టుడు. ఇప్పుడు నీకు ఇది ఎకరాల లెక్క అయితే ఎంత పెద్ద పైసలు?
ఇది ఐదు ఎకరాలు లెక్క అయితే మూడు వేలు, ఆరు ఎకరా ఉన్నా రెండు వేలు వస్తాయి.
ఆరు ఎకరం ఉన్నా రెండు వేలు. కానీ ఇక అది గుత్త లెక్క అయితేనేమో అట్లా.
అట్లా కూలి అయితే రోజు వెయ్యి రూపాయలు ఐదు మంది.
అమ్మ పదకొండు వందలు.